హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిజానికి ఈ వీడియో నిన్న సండే స్పెషల్ మా ఇంట్లో చికెన్ బిర్యానీ నిన్ననే అప్లోడ్ చేయాల్సింది, కానీ కుదరలేదు. ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. నా స్టైల్లో రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలాగా చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. నీ స్టైల్ ఏంట్లే, అందరూ అట్లనే చేస్తారు తీ అనుకుంటున్నారా? ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుందండి. ఒకసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. దీనికోసం ముందుగా మూడు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకోవాలి. అవి మంచిగా రెండు మూడు సార్లు వాటర్ పోసుకొని శుభ్రం చేసుకొని మళ్ళీ అందులో వాటర్ పోసి ఒక అర్ధ గంట సేపు నాననివ్వాలి. బియ్యం నానేలోపు మిగతా ప్రాసెస్ చేద్దాం రండి. కేజీ బియ్యానికి కేజీ చికెన్ తీసుకున్నా. బిర్యానీ కోసం చికెన్ పీసులు ఇలా పెద్దగా ఉంటేనే బాగుంటుంది. షాప్లో అయినా ఇలా ఘాట్లు పెట్టి పెట్టిస్తారు, ఇంట్లో అయినా మనమైనా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టడం వల్ల మసాలా అంతా చికెన్ ముక్కలకు పట్టి మంచిగా మ్యాగ్నేట్ అవుతుంది. ఇందులో పసుపు, ఉప్పు, బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, నూనె, పెరుగు. ఇందులో నేను ఇంట్లో చేసిన పెరుగుంటే అదే వాడుతున్నా, మీరు ప్యాకెట్ పెరుగైనా వేసుకోవచ్చు. రెండు లేదా మూడు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర కట్ చేసి వేసుకుని మనం వేసుకున్న ఈ మసాలా అంతా ముక్కకు పట్టేలా మంచిగా కలుపుకోవాలి. ఇలా ఒక ఐదు నుండి ఆరు నిమిషాలు మంచిగా కలుపుకుంటే ముక్క మొత్తం మసాలా పట్టు తినేటప్పుడు ముక్క చప్పగా కాకుండా మంచి టేస్టీగా ఉంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లోనైనా బయట అయినా కొద్దిసేపు పక్కన పెట్టాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గంజు పెట్టి అందులో కొంచెం నెయ్యి, మూడు బగారా ఆకు, లవంగాలు, ఇలాచి, మిరియాలు, స్టార్ అనాస్, జాపత్రి, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, బండ పువ్వు, కొత్తిమీర, పుదీనా వేసి వాటిని ఫ్రై చేసి అవి కొద్దిగా ఫ్రై అవ్వగానే బియ్యానికి ఎసరు పెట్టుకోవాలి. నీళ్లు ఇంతే పోసుకోవాలని ఏం లేదు, ఎక్కువగా పోసుకొని తర్వాత వంపేసుకోవచ్చు. నీరు కొద్దిగా మరిగేంత వరకు మూత పెట్టి మరిగించుకోవాలి. నీళ్లు మసిలేలోపు మూడు ఉల్లిపాయలు తీసుకొని ఇందులో చూపిస్తున్నట్టుగా సన్నం కోసుకొని పెట్టుకోవాలి. అందులో నుండి కొన్ని పక్కకు తీసి మిగిలినవన్నీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు నీళ్లు మరుగుతున్నాయో చూసుకుని అందులో chicken biryani masala one teaspoon వేసుకోవాలి. నేనెప్పుడు ఈస్టర్న్ వాళ్ళ బిర్యానీ మసాలానే వాడతా, మీరు మీకు నచ్చిన బ్రాండ్ వాడుకోండి. ఇందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కకెట్టుకోవాలి. నీళ్లు మసులుతున్నాయో లేదో ఒకసారి మూత తీసి చెక్ చేసుకోవాలి. ఇలా మసులుతున్నప్పుడు బియ్యాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. బియ్యం హండ్రెడ్ పర్సెంట్ ఉడకాల్సిన అవసరం లేదు, సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. మళ్ళీ వేరే సైడ్ స్టవ్ ఆన్ చేసి ఇలాంటి వెడల్పాటి అందమైన గంజును పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఇందాక ఆనియన్స్ ఫ్రై చేయగా మిగిలిన ఆయిల్ను వేసి కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేసుకుంటున్నా. బిర్యానీ ఆకు, రెండు మూడు లవంగాలు, ఇలాచి, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, పుదీనాకు వేసి కలుపుకోవాలి. కొద్దిగా ఫ్రై అయ్యాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకోవాలి. రెండు నుండి మూడు నిమిషాలు నూనెలో ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా నూనె పైనకి తేలుతుండగా సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో చూపిస్తున్నట్టుగా రైస్ ఇలా ఉడికిపోతే సరిపోతుంది. కొందరు రైస్ ఒక లేయర్ లాగా, కర్రీ ఒక లేయర్ లాగా వేసుకుంటారు, కానీ నేను అలా వేసుకోవట్లేదు. చికెన్ పీసెస్ని గంజంతా సెట్ చేసుకొని స్ట్రైనర్తో రైస్ తీసుకుని చికెన్పై ఒక లేయర్ లాగా వేసుకుంటున్నా. రైస్ని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా తరుగు, ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా రైస్ పైన చల్లుకోవాలి. పైనుండి రెండు నుండి మూడు టీ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి డైరెక్ట్గా కుక్ చేయకుండా స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ పై గంజు పెట్టి మంట ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచి కుక్ చేయాలి. బిర్యానీ నుండి దమ్ బయటికి రాకుండా ఏదైనా వెయిట్ ఇలా మూతపై పెట్టాలి. మంటని లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ ఉడికించుకుంటే అంతే, మన దమ్ బిర్యానీ రెడీ. చూసారా అండి, మూత తీయగానే దమ్ ఎట్లా బయటికి వస్తుందో. ఇలా వేడి వేడి బిర్యానీ సింపుల్గా చాలా టేస్టీ ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో చేసుకుని కడుపు నిండా తృప్తిగా తినొచ్చు. ఇందులోకి కాంబినేషన్గా చికెన్ సూప్ కూడా చేశా. కళ్ళు విత్ బిర్యానీ మీలో ఎంతమందికి ఇష్టమో కాంబినేషన్ నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ షేర్ చేయడం మర్చిపోతున్నారు. Please like, share, subscribe.